గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ చాలామంది థైరాయిడ్తో బాధపడుతున్నారు, థైరాయిడ్ సమస్య గురించి చాలా దిగులు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి యోగాలో చక్కటి మార్గం ఉంది. మనకు దాంట్లో మూడు విధాలుగా చేసుకోవచ్చు. ముద్రలు ఉంటాయి, ప్రాణాయామం ఉంటుంది, ఆసనాలు ఉంటాయి. దాంతోపాటు నాలుగవది మనకు ఆహారం కూడా మనకు థైరాయిడ్కు ఉపయోగపడుతుందండి. అయితే ఈ ఫస్ట్ మీకు ముద్రలు చూపిస్తానండి. ఈ ముద్రల్లో ఫస్ట్ మనకు శంఖ ముద్ర అని ఉంటుంది. థైరాయిడ్ థైరాయిడ్ రెండింటికి పనిచేస్తుంది. ఇలా రెండు చేతుల్ని ఇలా ఇప్పుడు ఈ బొటనవేలుని ఇలా ఉంచి ఇక్కడ ఇలా ఆనించాలి. ఇది శంఖ ముద్ర అంటారు. శంఖంలాగా ఉంటుంది, దీన్ని శంఖ ముద్ర అంటారు. ఇలా ఉంచాలి. ఇది 15 మినిట్స్ ఇలా చేసుకోవాలి. 15 మినిట్స్ చేసుకుంటే ఇలా లాక్ చేసి ఉంచాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ బొటన్ వేలు ఇలా ఉంచి 5 వేలు మడచాలి. దాని తర్వాత ఇలా మనం కలపాలి బొటన్ వేలుని. ఇది శంఖముద్ర అంటారు. ఇది థైరాయిడ్కి చాలా బాగా పనిచేస్తుందండి. 15 మినిట్స్ చేసుకోవాలి ఉదయం సాయంత్రం. ఇది మనకు ఇంకా శ్వాసకు కూడా, శ్వాస సంబంధించిన బాధలు ఉన్న వాళ్ళకు, కంఠం సంబంధించిన బాధలు ఉన్న వాళ్ళకు కూడా మంచిగా లెక్చరర్, ప్రొఫెసర్, సింగర్స్ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇది థైరాయిడ్కు చాలా మంచి ఆసనం. అలానే ఇంకా మనకు ఈ శంఖముద్ర, ఇంకా సహజ శంఖముద్ర అని ఉంటుంది. సహజ శంఖముద్రలో ఇలా ముందర వైపు ఇలా లాక్ చేసి రెండు వేలు బొటన్ వేలు ఇలా ఉంచాలి. ఇది సహజ శంఖముద్ర. అది శంఖముద్ర, ఇది సహజ శంఖముద్ర. ఇలా ఉంచాలి. ఇది కూడా ఒక 15 మినిట్స్ అలా చేసుకోవచ్చండి. ఇది థైరాయిడ్కి ఉపయోగపడుతుంది. ఏదో ఒక ముద్ర కూడా పట్టుదలగా చేయాలి. రోజు చేస్తుంటే మీకు త్వరగా రిలీఫ్ వస్తుంది. ఏదైనా కూడా నిరంతరం సాధన చేస్తేనే ఫలితం తొందరగా ఉంటుంది. ఈ రెండు ముద్రలు చాలా ఉపయోగపడతాయి. దాని తర్వాత మీకు ప్రాణాయామంలో కూడా చాలా అద్భుతమైన ప్రాణాయామం ఉంది. సూర్యనాడి భేదన, చంద్రనాడి భేదన చేస్తే మీకు థైరాయిడ్కి చాలా ఉపయోగపడుతుంది. దాని తర్వాత కపాలభాతి, ఇంకా ఉజ్జయి ప్రాణాయామం, ఈ మూడు ప్రాణాయామాలు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ సూర్యనాడి చంద్రనాడి చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది వజ్రాసనంలో కూర్చొని చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వజ్రాసనం రాని వాళ్ళు సుఖాసనంలో, సిద్ధాసనంలో కూర్చొని చేసుకోవచ్చు. లేదా అది కూడా కింద కూర్చోలేని వాళ్ళు ఉంటే కూడా సోఫాలో కూర్చొని కూడా చేసుకోవచ్చు అండి. మనం దేనికి కూడా సులభమైన మార్గంలో చేసుకోవాలి. ఈ సూర్యనాడి భేదన చేసే ముందు ప్రాణాయామ ముద్ర, ఇది నాసికా ముద్ర, ప్రాణాయామ ముద్ర అంటారు. ఇది చంద్రనాడి మోయడానికి ఈ బొటన్ వేలము సూర్యనాడి, ఇది రైట్ సూర్యనాడి అంటారు, లెఫ్ట్ చంద్ర. ఇప్పుడు చంద్రనాడితో చేస్తాము. చంద్రనాడిని మూసేసి సూర్యనాడితో చేస్తాము. సూర్యనాడి భేదన ఇది చూడండి, బాగా శ్వాసను వదులుతూ ఉండాలి.
ఇలా శ్వాసను వదులుతూ ఉండాలి. మనం అలసిపోయేంత వరకు చేయాలి. 1 మినిట్ వరకు చేసుకోవచ్చు. మీకు ఎంత శక్తి కొలది చేయండి, వాళ్ళ రూల్ ఏం లేదు, మీ అనుకూలంగా చేయాలి. ఇలా 1 మినిట్ ఇటువైపు చేశాక ఆపాలి. మళ్ళీ 2 నాసికల ద్వారా శ్వాస తీసుకొని బాగా శ్వాస తీసుకోవాలి. మన లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగా ఉంచకుండా సూర్యముద్రలో ఉంచుకోవాలండి. ఉంటే వేడి పుడుతుంది, మనకు ఇది బాగుంటుంది. మళ్ళీ లెఫ్ట్ ద్వారా చేయాలి, చంద్రనాడి ద్వారా. చంద్రనాడి ఇలా అలసిపోయేంత వరకు చేయాలండి. ఇది సూర్యనాడి భేదన, చంద్రనాడి చాలా సులభమైందండి. ఇది మనకు థైరాయిడ్కే కాదు, చాలా సమస్యలకు ఉపయోగపడుతుంది. జలుబు, ఆస్తమా, ఇంకా పొట్ట తగ్గడానికి, వెయిట్ రిడక్షన్ కావడానికి, చాలా వాటికి, కిడ్నీస్కి, హార్ట్ ప్రాబ్లంకి అన్నిటికీ పనిచేస్తాయి. ముఖ్యంగా మీ థైరాయిడ్కి బాగా ప్రాక్టీస్ చేయండి. దీంతోపాటు కపాలభాతి అంటే ఏ చేతుల సహాయం లేకుండా చేసేది కపాలభాతి అంటారు. ఇలా 2 నాసికల ద్వారా ఇలా చేయాలి. 10 నిమిషాలు సూర్యనాడి చంద్రనాడి భేదన, 5 నిమిషాలు కపాలభాతి చేయాలి. దాని తర్వాత ఒక 5 నిమిషాలు ఉజ్జయి ప్రాణాయామం. ఉజ్జయి ప్రాణాయామం ఏంటంటే ఈ కంఠంతో చేయాలన్నమాట. ఈ స్వరపేటిక ద్వారా ధ్వని కలిగింది అంటే ఇక్కడ స్వరపేటికని బాగా వైబ్రేట్ చేయాలన్నమాట. చూడండి, బాగా శ్వాస తీసుకొని ఈ కంఠం ద్వారానే, దీని ద్వారానే చేస్తాం. ఇక్కడ థైరాయిడ్ గ్రంథి పైన ఎఫెక్ట్ అవుతుంది. మళ్ళీ శ్వాస తీసుకోవాలి. ఎంత గట్టిగా అంటే అంత ఎఫెక్టివ్గా ఉంటుంది. ప్రతిసారి శ్వాస తీసుకొని బాగా చేయాలి. శ్వాస తీసుకుంటే మనకు మళ్ళీ దగ్గు అలాంటివి రాకుండా కంటిన్యూ చేయగలుగుతాం. ఇలా చేయాలండి. ఇది ఉజ్జయి ప్రాణాయామం. ఇది ప్రాక్టీస్ చేస్తే మనకు థైరాయిడ్కి బాగా పనిచేస్తుంది, కంఠానికి బాగా పనిచేస్తుంది. కొంతమంది గురకలు కూడా పెడుతుంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. ఈ ప్రాణాయామంలో ఈ 3 ప్రాణాయామాలు చేసుకుంటే చాలా బాగుంటుందండి థైరాయిడ్కి. థైరాయిడ్కి మీకు ముద్రలు కూడా చూపించాను, దాంతోపాటు ఆసనాలు కూడా చూపిస్తానండి. థైరాయిడ్కి మనకు ఆసనాలు కూడా ఉన్నాయి. ఆ ఆసనాల్లో సేతుబంధాసనము, సర్వాంగాసనము, మత్స్యాసనము, ఈ ఆసనాల వల్ల మనకు చాలా థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అయిపోయి త్వరగా థైరాయిడ్ గ్లాండ్ బాగా యాక్టివేట్ అయ్యి మనకు బాగా ఉంటుంది ఆరోగ్యం. ఇంకా బాగా వచ్చిన వాళ్ళు శీర్షాసనం కూడా చేసుకోవచ్చు. శీర్షాసనం రాని వాళ్ళు సర్వాంగాసనం చేసుకోవాలి. సర్వాంగాసనం తర్వాత మత్స్యాసనం చేసుకోవాలి. ఈ 3 ఆసనాలు వేసి మనం రోజు థైరాయిడ్ని నియంత్రించుకోవచ్చు. థైరాయిడ్ గురించి అండి చాలా మంచి ఆసనం, అద్భుతమైన ఆసనము సర్వాంగాసనము. ఇది చేయలేని వాళ్ళు గోడ కానుకొని చేయొచ్చండి. చేయగలిగిన వాళ్ళు ఇలా సర్వాంగాసనాన్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రాని వాళ్ళు మాత్రం బాధపడొద్దండి, గోడ కానుకొని చేసుకోవచ్చు. నెమ్మదిగా కంట్రోల్గా చేయాలి.
రెండు చేతుల సహాయంతో మన పాదాలని చక్కగా తీసుకురావాలి. ఇలా మనం సర్వాంగాసనంలోకి రావాలి. మనం ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. 2 minutes, 3 minutes, 1 minute నుంచి మొదలుకొని మనం శక్తి కొలిది చేయాలి. రోజు సాధన చేస్తుంటే అదే పెరుగుతూ ఉంటుంది. 3 మినిట్స్ నుంచి 3 మినిట్స్ 5 మినిట్స్ వరకే చేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. ఈ సర్వాంగాసనం చేసిన తర్వాత మళ్ళీ నెమ్మదిగా కంట్రోల్లోగా రావాలి కిందికి. పాదాలని మడుస్తూ నెమ్మదిగా నడుమును కూడా దింపాలి.
రెండు చేతుల్ని కిందికి దింపి రిలాక్స్గా ఉండాలి. ఇలా సర్వాంగాసనం చేసిన తర్వాత 1 మినిట్ రెస్ట్లో ఉండాలి, ప్రశాంతాసనంలో. అందరు శవాసనం అంటారు, నేను ప్రశాంతాసనం ఆనందాసనం అంటాను. ఇలా రెస్ట్, రెండు చేతులు దూరంగా, పాదాన్ని దూరంగా ఉంచి కళ్ళు మూసి శ్వాస పైన ధ్యానం ఉంచాలి. ఇలా సర్వాంగాసనం అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి. 1 మినిట్ తర్వాత మళ్ళీ మీకు దాని తర్వాత థైరాయిడ్కి సంబంధించిన ఇంకా వేరే 2 ఆసనాలు ఉన్నాయి, మత్స్యాసనము, సేతుబంధాసనం, అవి కూడా చూపిస్తాము. సర్వాంగాసనం తర్వాత సర్వాంగాసనానికి ఇది కౌంటర్ లాగా పనిచేస్తుంది, థైరాయిడ్కు చాలా ఉపయోగపడుతుందండి. దీని పేరు మత్స్యాసనం అంటారు, ఫిష్ పోస్చర్. మత్స్యాసనం అంటే తలని మడిచి మన క్రౌన్ ఆఫ్ the head అనమాట, నేలపైన ఉంచాలి. రెండు చేతులు థైస్ పైన ఉంచాలి. రెండు చేతులు థైస్ పైన ఉంచి కళ్ళు మూసి ఉంచాలి. మన త్రోట్ పైన ధ్యానం ఉంచాలి, మన శ్వాస పైన ధ్యానం ఉంచాలి. ఇలా మనం ఎంతసేపు ఉండగలుగుతాం అంతసేపు ఉండాలి. మనకు ఎప్పుడైతే స్ట్రెయిన్ అవుతుందో అప్పుడు నెమ్మదిగా చేతులు కిందికి దింపాలి. రెండు చేతులు కిందికి దింపి తలని నెమ్మదిగా చక్కగా ఉంచాలి. ఇది మత్స్యాసనం అంటారండి. ఇది థైరాయిడ్కి బాగా పనిచేస్తుంది. దాని తర్వాత సేతుబంధాసనం, ఇంకో ఆసనము బ్రిడ్జ్ పోస్చర్ అంటారు. సేతుబంధాసనం, కాళ్ళు దగ్గరగా తీసుకోవాలి, ఒక అడుగు దూరం ఉంచాలి, చేతులు థైస్ పక్కన ఉంచాలి, 5 వేలు కలిపి ఉంచాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా నడుముని పైకి తీసుకురావాలి, బాగా పైకి లేపాలి. పాదాలు ఒక అడుగు దూరం ఉంచాలి. అలా స్థిరంగా ఉండాలి, కళ్ళు మూసి ఉంచాలి, శ్వాస పైన ధ్యానం ఉంచాలి. దీనివల్ల థైరాయిడ్ గ్లాండ్కి బాగా రక్త ప్రసరణ జరిగి థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేస్తుంది. నడుముకు కూడా మంచిదండి, కాళ్ళు చేతులు కూడా బాగా స్ట్రాంగ్గా అవుతాయి. ఇది చాలా మంచి ఆసనం, బ్రెయిన్కి కూడా బాగా పనిచేస్తుంది, థైరాయిడ్కు చాలా ముఖ్యమైన ఆసనం అండి. ఇది కూడా రోజు సాధన చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. దీన్ని ఒక 3 to 5 times repeat చేసుకోవాలి, చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. శ్వాసను వదులుతూ నెమ్మదిగా కింది దించాలి.
పాదాలని చక్కగా ఉంచాలి, రిలాక్స్లో రావాలి. థైరాయిడ్కి మనకు ఇంతకుముందు చూపించినట్టు ముద్రలు పనిచేస్తాయి, ప్రాణాయామము, ఆసనాలు, వీటితో పాటు మనకు ఆహారంలో కూడా ఉంటాయి. భగవంతుడు ఈ సృష్టిలో ఆహారంలో కూడా అన్ని సమస్యలకు ప్రకృతిలో అమర్చారు. వాటిని వెతుక్కొని మనం తీసుకోవటం వల్ల మనం శీఘ్రంగా మన సమస్యల నుంచి దూరపడవచ్చు. థైరాయిడ్కి ముఖ్యంగా ఈ బూడిద గుమ్మడికాయ, బూడిద ఉంటుంది, బూడిద గుమ్మడికాయ పైన తెల్లగా ఉంటుంది, దాని యొక్క జ్యూసు, ఆ రసాన్ని తీసి అయితే మనం సూర్యోదయం కంటే ముందు తెల్లవారుజామున 5:30 లోపల తాగితే మనకు థైరాయిడ్కి చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఇంకా పాలకూర, మనకు ఇంకా పైనాపిల్ ఇలాంటివన్నీ కూడా థైరాయిడ్కి, ఇంకా మనకు మూలి అని ఉంటుంది, అది కూడా బాగానే పనిచేస్తుంది. ఇలాంటివన్నీ కూడా తీసుకొని మనకు ప్రాణాయామ, ఆసనాలు, ముద్రల ద్వారానే కాకుండా ఆహారం ద్వారా కూడా త్వరగా నయం చేసుకోవచ్చు. మన ఈ థైరాయిడ్ సమస్య నుంచి బయటపడవచ్చు. థైరాయిడ్ పోయిందంటే మనకు చాలా బాగుంటుంది, మన మనసు శరీరం కూడా తేలిక పడుతుంది.